ఒకసారి ఆలోచించండి, మనము రోజు చూసే మన ఫోన్ని స్క్రోల్ చేస్తూ ఉంటే మనకి ఇష్టమైన మన అభిమాన హీరోనో మన అభిమాన హీరోయిన్ ఫోటోలు లేదా వాళ్ళు నటించిన సినిమాల్లోని మంచి సీన్సో, పవర్ఫుల్ డైలాగ్సో లేదా వాళ్ళ మీద క్రియేట్ చేసిన ఫన్నీ మీమ్సో ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటే కాసేపు నవ్వుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అలా సినీ సెలబ్రిటీలకి సంబంధించిన ఏ విషయమైనా మంచి ఎంటర్టైనింగ్గా ఇప్పుడున్న సోషల్ మీడియా కథనాల ద్వారా వివిధ రకాలుగా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉంటాయి. కానీ ఈ వినోదం అనేది కొంతవరకు బాగుంటుంది. కానీ ఒక్కసారి పరిమితులు దాటినా, హద్దులు దాటినా అది భరించలేనంత బాధగా మారుతూ ఉంటుంది సినీ సెలబ్రిటీస్కి. సరిగ్గా ఇప్పుడు అలానే బాధలో మునిగిపోయి ఉన్నాడు ఓ స్టార్ హీరో. తన హక్కుని కాపాడుకోవడానికి ఏకంగా హైకోర్టునే ఆశ్రయించాడు. మరి ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరో తెలిస్తే నోరెళ్ళబెట్టవలసిందే. మరి ఆ హీరో ఎవరో కాదండి, మన్మధుడు మన కింగ్ నాగార్జున గారు. కింగ్ నాగార్జున గారికి సంబంధించిన ఈ విషయాలు ఈ మధ్య కాలంలో ఎంతగా ఆసక్తికరంగా మారుతున్నాయో మనందరికీ తెలుసు. ఆ మధ్య కాలంలో ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని సంఘటనల ఆధారంగా ఆయన కోర్టును ఆశ్రయిస్తూ వచ్చారు. ఒకటి ఆయన ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేత, మరోపక్క ఓ ప్రముఖ ఎంపీ చేసిన కమెంట్ల గురించి ఆయన కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇదిలా ఉంటే ఇంకొకసారి నాగార్జున గారు హైకోర్టును ఆశ్రయించి తనకి న్యాయం జరగాలని వేడుకుంటున్న వైనం. ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే, ఎప్పుడూ కొత్తదనాన్ని కోరుకుంటూ కొత్త ఆర్టిస్టులని, కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చే నాగార్జున గారు ఎప్పుడూ కొత్తగా ఆలోచించే వ్యక్తి ఆయన. అలాంటి ఆయన తన కెరియర్లో ఎన్నో రకరకాల రిస్కులు తీసుకున్నారు. సరిగ్గా ఇప్పుడు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో కూడా ఎలాంటి రిస్క్ లేకుండా ఉండాలని ఆయన కోర్టును ఆశ్రయించి ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఆ వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే తాజాగా నాగార్జున గారు తన వ్యక్తిగత మరియు పబ్లిసిటీ హక్కులను కాపాడుకోవడం కోసం ఢిల్లీలోని హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇదంతా ఎందుకు అంటే ఈ మధ్య కాలంలో గనుక గమనించినట్లయితే పలు సోషల్ మీడియాల్లోనూ, యాప్స్లోనూ, అంతేకాకుండా కొన్ని ఆన్లైన్ బ్రాండ్స్లో ఆయన పేరుని, ఆయన ఫొటోస్ని, ముఖ్యంగా ఆయన వాయిస్ని, ఆయన డైలాగ్స్ని అనుమతి లేకుండానే వాడేస్తూ ఉన్నారట. ఫన్నీ కంటెంట్, అడ్వర్టైజ్మెంట్ ప్రమోషన్స్లో ఇలా ఎన్నో రూపాలని ఆయన ఇమేజ్ని వాడుకుంటూ ఐడెంటిటీని డ్యామేజ్ చేసే విధంగా ఉందట. ఇలాంటి నేపథ్యంలోనే ఈ ఉపయోగాలు అన్నీ నాగార్జున గారి అనుమతి లేకుండానే జరుగుతూ వచ్చాయి. ఇలాంటి నేపథ్యంలోనే ఓ వ్యక్తి పేరు కానీ ఒక ఫోటో కానీ తన వాయిస్ మీద హక్కు కలిగి ఉండాలి. అలాంటి అదే హక్కును కాపాడుకోవడానికే నాగార్జున గారు నేరుగా హైకోర్టుని ఆశ్రయించారు. ఇక ఈ నెల సెప్టెంబర్ 25వ తారీఖున జరిగిన విచారణలో న్యాయమూర్తి తేజస్ కజారియా గారు ఈ విషయంపై స్పందిస్తూ ఇంటర్మీడియట్ ఆదేశాలని జారీ చేశారు. అంటే ఇక ఇప్పటి నుంచి హైకోర్టు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉందనే చెప్పాలి. ఇకపై నాగార్జున గారి అనుమతి లేకుండా ఆయన ఇమేజ్ని కానీ, ఆయన పేరును కానీ, ఆయన వాయిస్ని కానీ వాడితే అది నేరుగా లీగల్ సమస్యకే దారి తీస్తుందట.
ఇదంతా చూస్తూ ఉంటే నాగార్జున గారి పిటిషన్ కేవలం ఒక వ్యక్తిగత హక్కుల కోసం పోరాటం మాత్రమే కాదు, భవిష్యత్తులో ఆయన ఇమేజ్ని ఎవరూ దుర్వినియోగం చేసుకోకుండా ఉండడానికి అందరికీ ఓ మంచి గుణపాఠం నేర్పించాలని నాగార్జున గారు ఈ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. అలా మొత్తానికి ఇంకొకసారి నాగార్జున గారు కోర్టుని ఆశ్రయించారు అంటూ వెలుగులోకి వచ్చిన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.